ఆసిఫాబాద్ జిల్లా జైనూర్ మండల కేంద్రంలో ప్రజలకు నేరుగా అందుతున్న సంక్షేమ పథకాలను చూసి ఓర్వలేక పిచ్చి పిచ్చి మాటలు చెప్పడం సరికాదని డీసీసీ ఎస్టీసెల్ జిల్లా అధ్యక్షులు కుడ్మిత విశ్వనాథరావు అన్నారు. జైనూర్ మండల కేంద్రంలో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ చెన్నూరు మాజీ ఎమ్మెల్యే బాల్కసుమన్ తెలంగాణ ముఖ్యమంత్రి ఎనుమల రేవంత్ రెడ్డిపై చేసిన అనుచిత వ్యాఖ్యలను బాల్కసుమన్ వెంటనే వెనక్కి తీసుకోవాలన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి క్షమాపణ కోరాలన్నారు. అధికారం కోల్పోయి తలకు పిచ్చెక్కి అసభ్య పదజాలంతో దూషించారన్నారు. బాల్కసుమన్ అధికారం పోయినా అహంకారం పోలేదుగాని విమర్శించారు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని అనుచిత వ్యాఖ్యలు చేయడం సిగ్గుచేటన్నారు. ఒక నాయకుడుండి ఒక ముఖ్యమంత్రిని అసభ్య పదజాలంతో మాట్లాడడం సంస్కారం కాదన్నారు. ఎర్రగడ్డ ఆసుపత్రికి చేరి చికిత్స చేయించుకోవాలని సలహా ఇచ్చారు.
కుమ్రంభీం జిల్లా ఆసిఫాబాద్ నియోజకవర్గంలోని జైనూర్ మండల కేంద్రంలో ముఖ్యమైన ప్రెస్ మీట్ మీడియా ముఖంగా ఏదైతే నిన్న జరిగినటువంటి సమావేశంలో, పార్లమెంట్ సమావేశంలో, తమ బీఆర్ఎస్ పార్లమెంట్ సమావేశంలో మాట్లాడినటువంటి బాల్క సుమన్ గారు పిచ్చి ఆసుపత్రులకు పోయే పరిస్థితులు త్వరలోనే వస్తున్నాయి, లేనిపోని మాటలు, చెలరేగే మాటలు మాట్లాడుతున్నారు. మా గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి అన్న మీద లేనిపోని కామెంట్లు, బూట్లతో తంత చెప్పులతో కొడతని మాటలు మాట్లాడటం సరికావు. వెంటనే వీటిని ఆ మాటలను వెనుకకు తీసుకొని వెంటనే సమాపణ చెప్పవలసిన బాధ్యతగా మీరు వెంటనే తీసుకోకపోతే ఖబర్దార్ బాల్క సుమన్, ఏది ఏమైనా సరే ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను ఆరు గ్యారంటీలను చూసి ఓర్వలేక ఇవాళ నిన్న కాక మొన్న ఫిబ్రవరి రెండవ తారీఖు జరిగినటువంటి పునర్నిర్మాణ సభకి చూసి ఓర్వలేక లేనిపోని మాటలు మన ముఖ్యమంత్రి మీద చెలరేగే పరిస్థితులు లేపుతున్నాం. తప్పనిసరిగా త్వరలోనే బుద్ధి చెప్తాం. ఇవాళ ఆ రోజు చూసినాం, పది సంవత్సరాలు మీరు ఏం చేసిండ్రు బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు అని ఇలా అడుగుతున్నాం. ఆనాడు నీళ్లు, నిధులు, నియామకాలతో ఏర్పడిన తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ ఒకనికి ఉద్యోగం రాలే, నీళ్లు అందలే, నిధులు ఇవ్వలే, ముఖ్య ముఖ్యంగా రాలే. మరి అలాంటి వాటిపైన ఎందుకు దృష్టి సారించలేదని ఇవాళ అడుగుతున్నాం. ఇవాళ ఆరు గ్యారంటీ చేస్తామని హామీ ఇచ్చినాం, తప్పకుండా ఆరు గ్యారంటీలను అమలు చేస్తాం. అందరికీ ప్రజలకు ప్రజాపాలన కొనసాగుతున్నది, ప్రజలకు అందే విధంగా చర్యలు చేపడతాం తప్ప లేనిపోని నువ్వు మా రేవంత్ అన్నకు విమర్శించే మాటలు మాట్లాడితే ఖబర్దార్ బాల్క సుమన్ అనేసి హెచ్చరిస్తున్నాం. ఏమాట చేస్తున్నాం బాల్క సుమన్, పిచ్చి ఆసుపత్రులకు పోవాలంటేనే అలాంటి మాటలు మాట్లాడనేసి కూడా ఈ జైనూర్ మండల కేంద్రం నుంచి కాంగ్రెస్ పార్టీ నాయకులమందరం కూడా ఏకీభావిగా మేము ఉద్యమానికి సిద్ధం అనేసి కూడా నువ్వు ఏ డేబిట్కి పిలిచినా మేము రెడీ అనుకుని నీ మీద లేనిపోని యాక్షన్లతో నీకు దిష్టి బొమ్మలు తగ్గడం తగల చేయడం సరే సరైనదే అనేసి కూడా నీకు టైం వచ్చేసి అనేది కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ మాటలకు నువ్వు ఎట్టి పరిస్థితుల్లో వెనుకకి తీసుకోకపోతే తప్పనిసరి బుద్ధి చెప్తామనేసి బాల్క సుమన్ ఖబర్దార్ అనేసి కూడా మేము కాంగ్రెస్ కార్యకర్తలం ఏక ఏకతాటిపై వచ్చి మీ ఇంటిని కూడా ముట్టాడిస్తామనేసి కూడా తెలియజేస్తూ రామ్ రామ్.